బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నర్సీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మున్సిపాలిటీలో 13వ వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. 13వ ward councillor municipal vice chairman Tamarana Appalanaidu ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ప్రజలు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కి నీరాజనం పలికారు. మహిళలు ఆరతులిచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రోజురోజుకి వైసీపీకి మరింత ఆదరణ పెరుగుతుందని, ఇది చూసి ఓర్వలేక అయ్యన్నపాత్రుడు ఓటమి భయంతో తన పేరు లాంటి పేరుగల పైల సూరి గణేష్ చేత నామినేషన్ వేయించి ఓటర్లను కన్ఫ్యూజ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. నర్సీపట్నం ఓటర్లు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో తన విజయానికి సహకరించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైసీపీ నాయకులు Chintakayala Sanyasapatrudu, municipal vice chairman Tamarana Appalanaidu, Golusu Narasimhamurthy, Chintakayala Varunababu, YSR Congress party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ 13వ వార్డులో మరి తమరా నాయుడు మన కౌన్సిలర్ గారు, వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో మరి డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా పెద్దలు మరి సన్యాసి పాత్ర గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొన్నారు. అదే చూస్తాం, గత కొన్ని రోజుల నుంచి కూడా నిన్న మేము రూరల్ కూడా స్టార్ట్ చేసాం. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పథకాలన్నీ కూడా చెప్పడంతో పాటు రేపు రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు ఏమి వస్తాయనేది 2-3 రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది కనుక అవి కూడా చెప్తూ నిన్న ఉదయం నుంచి కూడా మరి నాతవరం మండలంలో స్టార్ట్ చేసాం. ఈ రోజు సాయంత్రం నుంచి మళ్ళీ గొలుగొండ, ఇలాగా రూరల్ చేస్తూ ఉదయం పూట మున్సిపాలిటీలో చేస్తూ మున్సిపాలిటీలో డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తాం. అయితే ఒక విషయం మీ అందరూ కూడా చెప్పాలి, ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఓటమి భయపడుతుంది. దానికి కారణం ఏంటంటే నిన్న అదే పార్టీకి సంబంధించిన ఒక పైల గణేష్ అనే ఒక సూర్య గణేష్ అనే ఒక ఆసామి చేత వేసాడు. అంటే ఏంటంటే ఈ గణేష్ పి గణేష్ అంటే నాది పి గణేషే, ఆయన పి గణేష్ కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ గణేష్ చేస్తారని చెప్పి ఒక దురాలోచనతో అయ్యన్న పాత్రుడు వేయించాడు. ఇవన్నీ కూడా ఎంత మభ్య పెట్టినా, ఎంత ప్రజల్ని మభ్య పెట్టాలని చూసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు ఎలాంటి చిల్లర రాజకీయాలు ఎన్ని చేసినప్పుడు కూడా ప్రజలు తిప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సరే ఇప్పుడు ఇక్కడే తిరుగుతున్నాం 13వ వార్డులో ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తూ గౌరవిస్తూ మీకు ఎట్టి బస్సులు కూడా మేము అండగా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎట్టి బస్సులు కూడా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో 30,000 పైగా మెజార్టీతో ఇక్కడ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భం మీ ద్వారా తెలియపరుస్తూ మరి ముఖ్యంగా నమస్కారం తెలుపుకుంటున్నాం అందరికీ. జై జగన్, నమస్కారం.